Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, మర్రివాడ అనమాట. ఇక్కడ ఇంటి దగ్గర అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇగోండి, ఇక్కడ వాళ్ళకి ఇదే అనమాట. ఇక్కడ మార్కెట్ అది చేసుకుంటారు ఈ ఊర్లో అండ్ దగ్గరలో ఉండేది అనమాట. ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంటికైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ చూసారా, డక్స్ అండ్ డాగ్స్ అన్నీ పెంచుకుంటారు వీళ్ళు. చాలా బాగుంటుంది, బయట ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ కోడలు అండ్ పాప అనమాట, సహస్ర అనమాట. తిను ఒకసారి డ్యాన్స్ వీడియో పెట్టాను కదా ఎంగేజ్మెంట్లో, ఈ పాప అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి mango trees, sapota trees and పనస పళ్ళు ఇవన్నీ చెట్లు కూడా బాగా పెంచారు, బాగున్నాయి. అండ్ సహస్ర అయితే మేము వెళ్ళిపోతున్నాం కదా, మాకు దారి చూపిస్తుంది అనమాట, ఇలా వెళ్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చి సపోటా చెట్లు చూసారా, పనస చెట్టు ఆల్రెడీ నేను వీడియోలో షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఇదే అక్క వాళ్ళ ఇల్లు అనమాట. అండ్ చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, జీడిపల్లి చెట్లు ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సహస్ర అయితే మేము వెళ్ళిపోతున్న టైంలో ఇక్కడ ఆడుకుంటుంది. ఇంక ఇదంతా ఇక్కడ వ్యూ అనమాట ఈ ఊరుది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి బోరుభద్ర అనే ఊరు అనమాట. ఇది ఇది వచ్చేసి బోరుభద్ర. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక రావి చెట్టు మొదట్లో వినాయకుడి షేప్ వచ్చి వినాయకుడు మొత్తం బాగుంటుంది అనమాట. ఇక్కడ వినాయకుడు లాగా ఉంటారనమాట దేవుడు, ఇక్కడ ఫేమస్ అనమాట. ఇంక ఈ టెంపుల్ ఇలా షార్ట్ వీడియో చిన్నది తీసాను అనమాట. ఇంక ఇలా ఇక్కడ ఏరు టైప్ ఉండి ఉంటే కొంచెం ఆటో ఆపి ఇక్కడ ఇలా చూసుకుని వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫేమస్ అంట, అంటే చెట్లు మర్రి చెట్లు రా వినాయకుడు ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please do like, subscribe channel. Bye friend.